హాయ్ అండి రైతు మిత్రులందరికీ స్వాగతం మన ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పలమనేరు తాలూకా నెల్లిపట్ల గ్రామంలో ఉన్నటువంటి కె వెంకటరమణ అనేటటువంటి ఒక రైతును కలవడానికి అయితే వచ్చాను. వీరికి ఉన్నటువంటి పొలంలో వచ్చేసి వీరు మామిడి తోటనైతే సాగు చేయడం జరిగింది. ఆ తోటను పరిశీలించడానికి వచ్చాను. వారి మాటల్లో ఈ తోటను ఏ విధంగా సాగు చేస్తున్నారో ఒకసారి మనం తెలుసుకుందాము. సార్ నమస్కారము. మేము మీ తోటనైతే పరిశీలించడానికి వచ్చాము. మీరు ఈ మొలకల్ని, మామిడి మొలకల్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఫస్ట్?
పలమనేరు నుండి తీసుకొచ్చామండి. పలమనేరు నుండి మేము 10 సంవత్సరాల ముందు ఇక్కడ మొక్కలు తీసుకొచ్చి పెట్టాము. అప్పుడు మాకు ఇక్కడ వర్షాధారం తక్కువ. దాదాపు 1 కిలోమీటర్ నుండి బోరు అక్కడ ఉంది. అక్కడ నుండి పైప్ లైన్ వేసుకొని ఇక్కడ మాది చదునైతే కాదు, మెట్ట పొలం కాబట్టి అక్కడక్కడ ట్యాంకర్లు పెట్టి బోర్ల ద్వారా పైప్ లైన్ వేసి సప్లై చేసుకుంటూ నీళ్లు మోసి పోసేవాళ్ళం అండి. పోసి పెంచాము. ఇప్పుడు వర్షం లేక చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇయర్ చాలా మోసంగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడు లేదు ఈ విధంగా. మేము చెట్లు పెట్టినప్పుడు ఇంత మోసం ఎప్పుడు లేదు. ఈ ఇయర్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. క్రాప్ కూడా చాలా తక్కువగా ఉంది. బాగా క్రాప్ అయితే వస్తుంది. మాది ఎర్రనాలండి, బాగా క్రాప్ వచ్చేది. మేము ఇక్కడ మామిడి తోపుతో పాటు మాకు కావాల్సినటువంటి మిగతా చెట్లు కూడా పెంచుకున్నాము. టేకు కూడా పెట్టుకున్నాము, నిమ్మ చెట్లు పెట్టుకున్నాము, చింతకాయలు నాటాయి. ఇంకా ప్రకృతి సిద్ధమైన ఈ వేప చెట్లు, దాంతోపాటు ఇక్కడ మా ఇంకొక హైలైట్ ఏమంటే మా ఇక్కడ ఎక్కడ ఉండదండి, అరుదైన చెట్టు ఏమంటే తాటిమాను మీద మర్రి అనేది దాదాపు చిన్నప్పుడు ఒక 20-35 సంవత్సరాల క్రితం స్కూల్లో మేము చదువుకున్నాం, అప్పుడు ఉన్నది. అదైతే మా చేను దగ్గర ఉంది.
ఆ చెట్టును కూడా మేము మీకు చూపిస్తాము. అలాగే మీరు ఈ మామిడి మొలకలను నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు మీకు ఒక చెట్టుకి ఎంత ఛార్జ్ అయింది?
110 రూపాయలు అండి.
110 రూపాయలు ఒక చెట్టుకి, మామిడి చెట్టుకి.
అవును.
అక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇక్కడికి చెట్టు తెచ్చి నాటిన తర్వాత చెట్టు చనిపోతే ఒకవేళ వాళ్ళు రీప్లేస్మెంట్ ఏమైనా ఇస్తారా నర్సరీ వాళ్ళు?
ఇస్తారు.
ఇస్తారు. అంటే ఏ విధంగా ఇప్పుడు చెట్టు ఇక్కడ చనిపోయింది అనుకోండి, ఒక 1000 మొలకలు మీరు వేసుకొని వచ్చారు, 1000 మొలకలు ఒక 10 మొలకలు కన్నా చనిపోయినాయంటే అవి వాళ్ళే వచ్చి ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని ఎత్తుకెళ్తారా? మనం ఎత్తుకొని మనం వెళ్ళి తీసుకుపోతే అక్కడికి వచ్చి ఇస్తారు వాళ్ళు.
మనమే వెళ్ళి తీసుకురావాలి. అవును.
వెంకటరమణ గారు, మీరు ఈ యొక్క మామిడి తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
10 సంవత్సరాలు అయింది. ఇది 11వ సంవత్సరం అండి.
11వ సంవత్సరము. ఇన్ని సంవత్సరాలలోనూ క్రాప్ ఏ విధంగా వచ్చింది?
క్రాప్ బాగుండిందండి. క్రాప్ ఈ ఏరియా చాలా తక్కువగా ఉంది. క్రాప్ అయితే చాలా బాగా వచ్చింది. చెట్టుకు నిండుకు ఉండేది. అసలు చెట్టు చూసాక ఎంత బాగుండింది, ఇప్పుడు చూస్తే చాలా బాధేస్తుంది.
దేని వలన ఈ ప్రభావము?
వర్షాలు లేవడం వల్ల, ఎండ ఎక్కువగా ఉండడము, వర్షం లేకపోవడము, దీనివల్ల క్రాప్ తగ్గ లేదు.
తీవ్రమైన ఎండ మనం ఇప్పుడు ఎటువైపు చూసుకున్నా కూడా మనకైతే ఆల్మోస్ట్ క్రాప్ చాలా తక్కువ కనిపిస్తుంది మామిడి తోటల్లో ఈసారి.
అవును.
ఎందుకంటే ఎండ ప్రభావం ఎక్కువ, వర్షాధారం లేని దానివల్లే కదా.
పూతే రావడం లేదు. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల పూత రాలిపోతుంది, నిలవడం లేదు, మొత్తం రాలిపోతుంది.
వెంకటరమణ గారు, ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల మామిడి తోట ఉంది ఇక్కడ?
6 ఎకరాలండి.
6 ఎకరాలు. ఈ 6 ఎకరాలలో పండినటువంటి ఈ పంటను మీరు సీదా మార్కెట్కి వేసుకొని పోతారా, లేకుంటే ఫ్యాక్టరీకి ఏమన్నా టన్ ఇంత అని చెప్పి కాయని ఏమన్నా అమ్మడం జరుగుతుందా?
మార్కెట్కి వేసుకెళ్తాము అప్పుడప్పుడు. అలా లేకపోయినా ఒకేసారి మామూలుగా వీళ్ళు క్రాప్ అట్లే కొంటారు. ఇయర్లీ 2 సంవత్సరాలకి, ఒక సంవత్సరము అట్లా తీసుకుంటారు. దాన్ని బట్టి మేము ఒకేసారి కూడా అమ్ముకుంటాం.
అంటే ఒక ఎకరాకి ఇంత మొత్తం అని చెల్లిస్తారా వాళ్ళు?
అవును.
ఒక ఎకరాకి ఆల్మోస్ట్ ఎంతవరకు రావచ్చు పెట్టుబడి ఆదాయము?
ఆదాయం 50,000 మినిమం.
ఒక ఎకరాకి 50,000 వరకు వస్తుంది.
ఒక ఎకరాకి 50,000.
కాయలు ఏ వరకు దిగుమతి రావచ్చు మనకు ఒక ఎకరాకి?
ఒక 2 టన్నుల వరకు రావచ్చు.
ఒక 2 టన్నుల వరకు రావచ్చు.
చెట్టు బట్టి వస్తుంది కాయ. క్రాపు పెద్ద చెట్లు అయితే ఇంకా బాగా క్రాప్ వస్తుంది. మంది ఇప్పుడు మీడియం సైజు కాబట్టి బాగానే ఉంటుంది సైజు. క్రాపు సైజు బాగా వస్తుంది, క్రాపు బాగుంటుంది. ఇంకోటి ఏమంటే ఇది ఎర్ర నేల కాబట్టి టేస్ట్ బాగుంటుంది.
ఈ పొలంలో ఎన్ని రకాల జాతుల మామిడి చెట్లను మీరు పెంచుతున్నారు?
మేము ఒకే రకం అండి.
ఒకే రకం. ఏ రకం అది?
మామూలుగా మనకి అంటి మామిడి అంటారు మన సైడ్ అంతా.
తోతాపురి.
ఇది ఇలా ఉంటుంది. అది ఇవి ఇప్పుడే కాబట్టి ఈ సైజుకి యాక్చువల్గా ఇప్పుడైతే ఇవి ఇంకా దీనికి త్రిబుల్గా ఉంటుంది సైజు. ఈ వర్షాలు లేని కారణం వల్ల ఇప్పుడు మనకి సైజు కూడా చాలా తక్కువగా ఉంది. చెట్లు కూడా డల్గా ఉన్నాయి. ఇంకా బోర్లు అంతా ఎండిపోయినాయి కాబట్టి నీళ్లు ఎక్కడ ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. అందువల్ల
వెంకటరమణ గారు, మీరు దీనికి ఏమన్నా ఆర్గానిక్గా ఎరువులు వాడి ఏమన్నా ఈ తోటను పెంపు చేయడం జరిగిందా, లేకుంటే ఎటువంటి ఇంగ్లీష్ మందులు ఏమన్నా వాడుతున్నారా?
మామూలుగా మనము ఇంటి ఎరువులే వాడతామండి. మేక ఎరువు, ఆవుల పేడ అవి ఎక్కువగా వాడతామండి. ఇయర్లీ వన్ టైం మనం వర్షాకాలంలో చెట్టు మొదలు ఇలా చూడండి, ఇట్లా చెట్టు మొదలకి ఎరువు బాగా తీసేసి ఎరువు, వేపపిండి, కానగపిండి, మేక ఎరువు, పశువుల పేడ అవన్నీ వేసి బాగా చుట్టూ మన్ను చుట్టూ చెట్టు చుట్టూ మన్ను వేసి వాటర్ పోస్తామండి.
వాటర్ పోస్తారు.
అవును.
ఇప్పుడు పూత ఎండాకాలం ఎక్కువగా రాలిపోతుంది కదా ఉడుక్కి, దాన్ని నివారించడానికి ఏమైనా మందులు ఏమైనా కొడతారా?
అంటే వాడతామండి, మామూలుగా వాడతాము. ఇవి వచ్చి మామూలుగా ట్యాంకర్లో నీళ్ళు తీసుకొస్తాము, దాంతో అంతా కలిపేసి వాడుతుంటామండి.
దీన్ని ఎన్ని లీటర్ల వరకు వాడచ్చు ఈ డబ్బాని మనము, ఇది ఇంగ్లీష్ మందుని?
అంటే అది క్రాపు అది ఎలా వాడచ్చు అంటే ఒక ట్యాంక్ నీళ్ళు అది 100, అది 1000 లీటర్స్ వస్తుంది, 500 లీటర్స్, దాన్ని బట్టి మనం ఈ వాడతామండి. ఒకేసారి కూడా కలుపు, ఒక 2 టైమ్స్గా కూడా ఒక్కోసారి వేసుకుంటాం. అంటే చూసి మూమెంట్ బట్టి వాడాలి ఇవి.
మూమెంట్ని బట్టి వాడుచుకోవాలి.
అవును.
వెంకటరమణ గారు, ఈ గుడిసె గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇది చాలా అరుదుగా ఉండేటటువంటి గుడిసె, నేను ఇప్పటి వరకు చూసిండే వాటిల్లో.
అవునండి. ఇది వచ్చి మనకు చాలా పురాతన కాలం నుండి ఇలాంటి గుడిసెలు మనం చేనుల దగ్గర కావలి ఉండడానికి, నైట్లో పడుకోవడానికి. ఎదుర్లండి. ఎదుర్లతో మనము ఇట్లా రౌండ్ షేప్ లో తీసుకుంటామండి.
ఓకే.
సైడ్ ఇక్కడ ఒక, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ లో కూడా పెట్టుకొని ఉండొచ్చు మనం. అంటే మానవులు అంటే ఇక్కడ మనకు అడవి ఫారెస్ట్ దగ్గర మాకు ఈ ఏనుగుల భయం కన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఏనుగులు వచ్చినప్పుడు అట్లా భయపడేటప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ అనేది సైజ్ అనేది తీసుకొని ఇలా వంచుకుంటాము. దానిపైన మనకు కావడ పైన టెంకాయ ఆకులు కానీ, కసువు, మళ్ళీ ఇంకా ఇప్పుడు వచ్చి పట్టలు ఉన్నాయి, ప్లాస్టిక్ పట్టలు, అట్లా వేసి బాగా కప్పుకుంటాము. కట్టి పెట్టేస్తే మనం ఎప్పుడు కావాలి నైట్లో కానీ పడుకోవడానికి, పగుల్లో కూడా మనం ఇక్కడ పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ గుడిసెలో పడుకుంటే బాగా నిద్ర కూడా వస్తుందండి, బాగా నిద్ర చాలా బాగా వస్తుందండి. ఈ ఎండాకాలం చల్లగా ఉంటుందండి. ఒకసారి రండి చూడండి, చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఇంత వేడిలో కూడా ఇక్కడ ఈ గుడిసెలో ఉంటే చల్లగా ఉంది. ఇక్కడ ఏం కావాలో మనం పెట్టుకునే కానీ ఇట్లా కొయ్యలు ఉంటే దీని మీద కసువు వేసుకుని కింద మనం బెడ్షీట్ కొన్ని వేసుకొని పడుకుంటామండి.